साथियों, लोकतंत्र का उत्सव आज से प्रारंभ हुआ है। आप सबसे मेरी रिक्वेस्ट है कि लोकतंत्र के उत्सव का हम स्वागत करें और स्वागत के लिए अपना मोबाइल फोन बाहर निकालिए, अपने मोबाइल फोन का फ्लैश लाइट चालू कीजिए। सब लोग अपने मोबाइल का फ्लैश लाइट चालू करें।
మీరందరూ
जिसके पास भी मोबाइल है, फ्लैश लाइट चालू करके आज से लोकतंत्र के उत्सव का स्वागत करें। ये विशाल जनसागर दिल्ली को भी संदेश देगा और आंध्र के घर घर में भी संदेश देगा। मेरे साथ बोलिए, भारत माता की, भारत माता की, भारत माता की।
జై జై జై.
गरीब की चिंता करने वाली सरकार है। हमारी सरकार के 10 साल में 25 करोड़ लोग गरीबी से बाहर निकले हैं। पूरी दुनिया में एनडीए सरकार के विकास कार्यों की चर्चा हो रही है। एनडीए सरकार ने आंध्र प्रदेश में गरीबों को पीएम आवास योजना के करीब 10 लाख घर दिए हैं। यहां पलनाडु में गरीबों को करीब 5000 पक्के घर बनाकर दिए गए हैं। जल जीवन मिशन के तहत आंध्र प्रदेश के करीब 1 करोड़ परिवारों तक नल का कनेक्शन पहुंचा है। आयुष्मान भारत योजना के तहत यहां 1.25 करोड़ से ज्यादा गरीबों ने अपना मुफ्त इलाज कराया है। आज एनडीए सरकार की वजह से यहां पलनाडु के 5 लाख से ज्यादा।
ఈడీ కస్టడీలో ఉన్న కవితను ఇటు కేటీఆర్ అలాగే హరీష్ రావు కలిశారు. మరి సాయంత్రం 6 గంటలకు ఆ లోపలికి వెళ్ళారు. మరి కొద్దిసేపట్లో బయటకు రాబోతున్నారు. ప్రతిరోజు గంట పాటు ఫ్యామిలీ మెంబర్స్ కలవడానికి కోర్టు అవకాశం ఇచ్చింది. ఈ నేపథ్యంలో కవితను
है। एनडीए के सभी सांसद, एनडीए के सभी विधायक बहुत सेवा भाव से आपके लिए काम करेंगे, ये मोदी की गारंटी है।
జేపీ వెంచర్స్ పేరు మీద జగన్ బినామీలు దాదాపు 40,000 కోట్ల స్కామ్ ఇసుక దోచేశారు అందరూ. అడిగిన వాళ్ళని కిషన్ అనే రిపోర్టర్ని చిత్తూరులో చంపేశారు. ఇక లా అండ్ ఆర్డర్ దృష్టికి వస్తే ఆంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ గాంజా క్యాపిటల్ అయిపోయింది. New drug capital of India అయిపోయింది ఆంధ్రప్రదేశ్. డబ్బులు పెరిగిపోయిన జగన్కి ఎవరు అడ్డు ఆపు లేరు, నేను ఏదైనా చేయగలను అనుకుంటున్నాడు. రావణాసురుడు కూడా ఒకటే అనుకున్నాడు, నా చుట్టూ బంగారంతో కట్టిన లంక ఉంది, వజ్రాలతో వైడూర్యాలతో ఉన్న పుష్పక విమానం ఉంది, ధీరులు సూరులు మంది మార్బలం ఉన్నారు అనుకున్నాడు, నన్నేం చేయగలడు అనుకున్నాడు. ఈ కురుక్షేత్ర యుద్ధం కోసం పాంచజన్యాన్ని పూరిస్తారు. ఇక్కడ జరగబోయే ఎన్నికల కురుక్షేత్రం, ఈ యుద్ధం ఫలితం, ఈ యుద్ధం ఫలితం ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జేపీ వెంచర్స్ పేరు మీద జగన్ బినామీలు దాదాపు 40,000 కోట్ల స్కామ్. మోదీ గారు డిజిటల్ భారత్ అన్న నేపథ్యంలో దేశాన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటే ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం అధికారికంగా ఒక్క ప్రతి చోట.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
యామిని, జనసేన టీడీపీ బీజేపీ భాగస్వామ్యంలో జరిగినటువంటి ఈ రోజు ఏదైతే సభ ఉందో చిలకలూరుపేటలో జరుగుతున్న సభ, ఈ సభ అయితే మాత్రం భారీగా సక్సెస్ అని చెప్పాలి. ముఖ్యంగా ఈ సభలో ముగ్గురు నేతలు కూడా ప్రసంగం అయితే కూడా జనాలందరినీ కూడా ఆకర్షించిందని చెప్పాలి. అటు పవన్ కళ్యాణ్ అటు ఏదైతే మాట్లాడిన తీరు ఏదైతే ఉందో ఆ తీరులో కూడా ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ కూడా ఆమాంతం కూడా ఆశాజనకంగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఈ యొక్క కూటమి యొక్క కృషి కోసం అయితే మాత్రం చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ యొక్క కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క సభ మొదలుపెట్టడంతో ఆనాడు తిరుపతిలో ఈ యొక్క కూటమి మరలా ప్రారంభమైంది. మరలా ఈ రోజు కనకదుర్గమ్మ చెంత ఈ యొక్క కూటమి మరలా బలపడుతుందంటూ కూడా రానున్న 2 రోజుల్లో వైసీపీ పాలనని అంతమొందించడానికి శంఖారావం పూరిస్తున్నామంటూ ఏదైతే మహాభారత యుద్ధం ఏదైతే ఉందో యుద్ధాన్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్న విధంగా కూడా ఆయన చెప్పినటువంటి తీరు ఏదైతే ఉందో అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆకర్షణగా చూసినటువంటి పరిస్థితి. అదేవిధంగా చంద్రబాబు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అంటే రాష్ట్రంలో ఎటువంటి జగన్ పాలనలో ఎటువంటి నష్టాలు వాటిని, ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, రాజధాని పేరు మీద ఇక్కడ జరిగినటువంటి ఇబ్బంది ఏంటి, ఇసుక ముసుక మట్టి మాఫియా దోపిడీల విషయం కానీ ఇలా అన్ని విషయాలపైన కూడా అటు ఇక్కడ కరెక్టెడ్ గా ఉంది వైసీపీ పాలన అనేది ఆయన చెప్పినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ ముఖ్యంగా చెప్పినట్లయితే గతంలో మిస్ అయినటువంటి ఆడపిల్లల విషయాన్ని కూడా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమక్షంలో ఆయన చెప్పడం, అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో మోడీ ప్రభుత్వం, మోడీ ద్వారా ఏర్పడబోయేటటువంటి ప్రభుత్వంలో అభివృద్ధి పథకాలు అనేవి ఆంధ్రప్రదేశ్ బాగా అందనున్నది అనేది కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ రోజు ఇలా పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తున్న టైంలోనే కొంతమంది లైట్స్, ఫ్లడ్ లైట్స్ మీద స్టాండ్స్ మీద ఎక్కడం, అలా స్టాండ్స్ చూస్తున్న క్రమంలో పవన్ కళ్యాణ్ ప్రసంగించే మధ్యలోనే నరేంద్ర మోడీ రావడం, వచ్చి అలా చేయకండి, అక్కడ ఉండకూడదు, దిగిపోవాలంటూ కూడా ఆయన హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగింది. అంటే నరేంద్ర మోడీ ప్రజల పట్ల అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా శాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటారు కూడా పవన్ కళ్యాణ్ మరలా ట్వీట్ చేయడం కూడా జరిగింది. అంటే నరేంద్ర మోడీ ఇచ్చేటటువంటి హామీలు ఏ విధంగా ఉంటాయని, నరేంద్ర మోడీ ఏం చెప్పబోతున్నాడు అంటూ కూడా ఆసక్తిగా చూసిన జనాలకైతే మాత్రం అందరూ కూడా ఆశించే విధంగానే నరేంద్ర మోడీ చాలా క్లియర్గా చెప్పారు.
మనం ఉదయం నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే నరేంద్ర మోడీ ప్రసంగంలో ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఆయన నెమరవేస్తారు, ప్రజలకు గుర్తు చేస్తారంటూ కూడా మనం చెప్తూ వచ్చాం. అందులో భాగంగానే 10 లక్షల ఇళ్లను ఆంధ్రప్రదేశ్ కి ఇచ్చామంటూ, అదేవిధంగా అనేక రకాలుగా అన్ని రంగాల్లో కూడా అండదండగా ఉన్నామంటూ కూడా ఆయన చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే అటు తిరుపతి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఇటు విజయనగరం, శ్రీకాకుళం జిల్లా వరకు కూడా ప్రతి ఒక్క చోట కూడా ఎడ్యుకేషనల్ హబ్స్ ని, అంటే ఆంధ్రప్రదేశ్ అంటే చదువుల తల్లిగా తీర్చిదిద్దే విధంగా అనేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా యూనివర్సిటీలని తీసుకొస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే వైసీపీ పార్టీకి చెందినటువంటి వైసీపీ పార్టీ కానివ్వండి, అటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, రెండు కుటుంబాలను కూడా ఆయన వైఎస్ జగన్ ఉద్దేశించి మాట్లాడుతూ రెండు పార్టీలు కూడా ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వారి చేతుల్లో ఉన్నాయి. ఎవరు కూడా వైసీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీని నమ్మవద్దు, డబుల్ ఇంజిన్ సర్కారును అయితే గద్దెనెక్కించే విధంగా చూడాలి. అటు పార్లమెంట్ లో బీజేపీ, ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కుటుంబంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడాలి, దానికి ప్రతి ఒక్కరూ కూడా సంసిద్ధంగా ఉండాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆయన త్రికోటేశ్వర స్వామి అని అంటే మనం చూస్తూ ఉంటాం, కోటప్ప కొండని త్రికోటేశ్వర స్వామి అంటాం. ఆయన అచ్చ తెలుగు భాషలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అంటూ కూడా ఆయన ప్రసంగించడం, అక్కడక్కడ కూడా 400 అంటే 400 పైచిలుకు ఎంపీ స్థానాలని మీరు అందించాలంటూ కూడా తెలుగులో చేయడం, చాలా కొన్ని కొన్ని చోట్ల ఆయన ప్రసంగంలో తెలుగుని అనువదించుకుంటూ ఆయన మాట్లాడిన తీరైతే ఏదైతే ఉందో అది అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా చాలా అసహ్య పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే రానున్నటువంటి 5 ఏళ్ళు కూడా చాలా కీలకంగా ఉండబోతోంది. ఆంధ్రప్రదేశ్ తో పాటు భారతదేశ అభివృద్ధి కూడా కాశీకి రానున్నటువంటి 5 రోజుల్లో కూడా చాలా చక్కగా ముందుకెళ్లాలంటూ కూడా ఆయన నరేంద్ర మోడీ చెప్పినటువంటి పరిస్థితి. అది మొత్తం మీద ఏదైతే జనసేన టీడీపీ భాగస్వామ్య పక్షానికి చెందినటువంటి మూడు పార్టీల కలయికతో ఏర్పడినటువంటి ఈ సభ ఏదైతే ఉందో సభలో మాత్రం ఆశాంతం కూడా ప్రజలు ఇరువురు ముగ్గురు మాట్లాడినటువంటి మాటలను కూడా శ్రద్ధగా వింటున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా వారు వివరించి చెప్పేటటువంటి విధానం కూడా చాలా బాగుందని కూడా చెప్పినటువంటి పరిస్థితి. మొత్తం మీద రానున్నటువంటి రోజుల్లో వైసీపీ సర్కార్ని గద్దె దింపాలా, ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవాలా, ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నటువంటి సర్కార్ని కుర్చీలో కూర్చోబెట్టాలనే సంకల్పం మీదే ఈ యొక్క సభ మొత్తం జరిగినటువంటి పరిస్థితి. ఈ సభలో అత్యధికంగా జనాభా అయితే పాల్గొన్నటువంటి పరిస్థితి. ఇటు చిలకలూరుపేట హైవే అంటే విజయవాడ టు చెన్నై వెళ్ళేటటువంటి హైవే మొత్తం కూడా అటు 10 కిలోమీటర్లు ఇటు 10 కిలోమీటర్లు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయినటువంటి పరిస్థితి. పబ్లిక్ లోపల నిండిపోగా బయట కూడా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద గ్రాండ్ సక్సెస్ అయినటువంటి సభని అటు తెలుగు తమ్ములు కావచ్చు, జన సైనికులు కావచ్చు, అటు బీజేపీ వారు కావచ్చు, అందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతో అయితే ఉన్నటువంటి పరిస్థితి. ఏమని?
Right, thank you. Right, thank you.
कल ही देश में लोकसभा चुनाव का बिगुल बजा है और आज मैं आप सबके बीच आंध्र प्रदेश में हूं। यहां मुझे कोटप कोंडा से ब्रह्मा, विष्णु और महेश तीनों का आशीर्वाद मिल रहा है। त्रिदेवों के इस आशीर्वाद से हमारी सरकार के तीसरे कार्यकाल में देश और भी बड़े निर्णय लेगा। आप सब देखिए, ये संयोग देखिए, इस बार चुनावों के परिणाम 4 जून को आने वाले हैं। अब पूरा देश कह रहा है 4 जून को 400 पार। विकसित भारत के लिए 400 पार, विकसित आंध्र प्रदेश के लिए 400 पार। నాలుగు వందలు దాటాలి, ఎన్డీఏకి ఓటు వేయాలి. कल ही देश में लोकसभा चुनाव का बिगुल बजा है और आज मैं आप सबके बीच आंध्र प्रदेश में हूं। यहां मुझे कोटप कोंडा से ब्रह्मा, विष्णु और महेश तीनों का आशीर्वाद मिल रहा है।